ఆసియాకప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ వరుస విజయాలతో ఫైనల్లో అడుగుపెట్టింది. బుధవారం బంగ్లాదేశ్ పై నలభై ఒకటి పరుగుల తేడాతో విజయం సాధించింది. కాగా, బ్యాటింగ్ ఆర్డర్లో వైఫల్యం వల్లే తాము ఈ మ్యాచ్లో ఓడిపోయామని బంగ్లాదేశ్ కెప్టెన్ జాకీర్ అలీ అన్నాడు. నేడు, గురువారం సెప్టెంబర్ ఇరవై ఐదున పాకిస్థాన్ తో జరిగే మ్యాచ్లో విజయం సాధించి ఫైనల్కు చేరుకుంటామనే ధీమాను వ్యక్తం చేశాడు. మ్యాచ్ అనంతరం జాకీర్ అలీ మాట్లాడుతూ. తమ బౌలర్లు అసాధారణ ప్రదర్శన చేశారన్నాడు. దీంతో టీమిండియాను తక్కువ స్కోరుకే పరిమితం చేశామన్నాడు. ఈ క్రెడిట్ అంతా కుర్రాళ్లదేనని చెప్పుకొచ్చాడు. మొదటి పది ఓవర్ల తరువాత తమ బౌలర్లు అద్భుతంగా రాణించారన్నాడు. ఇక ఈ మ్యాచ్ నుంచి తాము చాలా విషయాలను నేర్చుకున్నట్లుగా తెలిపాడు. గురువారం పాక్తో మ్యాచ్ ఉందని, ఈ మ్యాచ్లో గెలిస్తే ఫైనల్కు చేరుకుంటామని తెలిపాడు. పాక్తో మ్యాచ్లో ఏ కాంబినేషన్లో దిగితే బాగుంటుందనే విషయాలపై ఫోకస్ చేసినట్లుగా వెల్లడించాడు. బ్యాటర్ల వైఫల్యం కారణంగానే భారత్తో మ్యాచ్లో ఓడిపోయినట్లుగా తెలిపాడు. మ్యాచ్ విషయానికి వస్తే. తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. టీమిండియా బ్యాటర్లలో అభిషేక్ శర్మ డెబ్బై ఐదు, ముప్పై ఏడు బంతుల్లో ఆరు ఫోర్లు, ఐదు సిక్సర్లు దంచి కొట్టాడు. హార్దిక్ పాండ్యా ఇరవై తొమ్మిది బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు, శుభ్మన్ గిల్ పంతొమ్మిది బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు లు రాణించారు. బంగ్లాదేశ్ బౌలర్లలో రిషద్ హుస్సేన్ రెండు వికెట్లు తీయగా, తంజిమ్ హసన్, ముస్తాఫిజుర్, సైఫుద్దీన్ లు తలా ఓ వికెట్ సాధించారు. ఇప్పుడు చేయండి నాగిని డాన్స్ అంటూ బంగ్లాదేశ్ పై పాంటింగ్ సంచలన వ్యాఖ్యలు.